మనం ఆది చొక్కా వస్తే ఎలా meserment తీసుకోవాలనేది ఇందులో చూడవచ్చు మీరు. ఇక్కడ మనకి జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి కాలర్ కాడ జాయింట్, ఇక్కడ నుంచి ఇది లెంత్ 29, షోల్డర్ 18, చేయి పొడవు 26.5. ఇక్కడ చేయిలు తీసుకోవాలి కండకాడ, ఇక్కడ 16.5. ఇప్పుడు ఈ రెడీమేడ్ షర్ట్కి మనం ఈ సైడ్ లూజ్ పట్టుకుంటాం, అప్పుడు రెడీమేడ్ షర్ట్కి మార్పు ఉంటుంది. అందుకని ముందు దీనికి ఫ్రంట్ తీసుకొని తర్వాత బ్యాక్ కూడా పట్టుకోవాలి. 12, 11.5, 12, ఇక్కడ కాలరు 16, ఇక్కడ ఎదర్ ఛాతీ, ఎదర్ ఛాతీ అని అడుగుతున్నారు చాలా మంది, ఇక్కడ తీసుకోవాలి 9. ఇప్పుడు మనం ఇది బ్యాక్ని కూడా కొలత పట్టుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది కదా, బ్యాక్ కూడా పట్టుకోవాలి. 22 బ్రాకెట్ అవుతుంది ఇలా. దీనికి సంఖ్య ఎంత ఉందో సంఖ కూడా కొలుసుకోవాలి. సంఖ చూడండి 11.25, 11.5 వస్తుంది, 11.25, అది కూడా బ్రాకెట్. 1/4 తమ్ముడు, పావు అంటే 1/4 చాలు, ఇంతవరకు చాలు, సరిపోయింది. ఇలా షేప్ తీసుకుంటే చేతులు మెలిక తిరగవు, చేతులు మెలిక తిరగవు. చూడండి, రెండు వైపులా కలిసింది, ఇటు కలిసింది, ఇక్కడ కలిసింది. ఇది లెక్క. ఇది ఈ ఘాటు పెట్టింది సెంటర్, సెంటర్ పాయింట్ ఇది. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది ఆది చొక్కాతోటి షర్ట్ కటింగ్ చేసే విధానం ఇది. ముందుగా ఈ అంచుని మనం తీసేయాలి, ఇది మన పనికిరానిది, ఈ అంచు ఉండకూడదు. చాలా మంది అంచు పెట్టి కట్ చేస్తున్నారు, మరి పట్టీలు తగిలించేటప్పుడన్నా తీస్తున్నారో లేదో. ప్లెయిన్ షర్ట్లకైనా సరే ఈ అంచు పెట్టకూడదు, ఎదురు పట్టీ లేకున్నా సరే డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. ఎదురు పట్టీ అంటించకుండా మనం ఇలా డబుల్ ఫోల్డ్ చేసి క్లాత్ని వదిలేయాలి. కాజా పడిద్ది, బటన్ పడిద్ది, అలా వదిలేయాలి. అంచు ఉండకూడదు, అంచు లాగేసిద్ది. ఇక్కడ మనం కాజాల పట్టీ కోసం ఒక పావు ఇంచి ఎక్కువ పెట్టుకుందాం. గుండీల పట్టీ కంటే కాజాల పట్టీని ఒక పావు ఇంచి ఎక్కువ పెట్టుకుందాం. ఇది లెనిన్ స్టైల్ పేపర్ కాటన్ అన్నమాట. ఇది లెనిన్ స్టైలు పేపర్ కాటన్.
కింద వచ్చేసి మనం 2 మార్కింగ్లు వేసుకోవాలి. యాపిల్ కట్ కోసం అయితే అరంగుళం చాలు. అదే మన కింద పట్టీ కోసం అయితే 1.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇది నేను వైట్ షర్ట్ మీద కనబడాలని, మార్కింగ్ కనబడాలని డీసు తోటి చేస్తున్నా ఈ రంగుతోటి. లేకపోతే నేను బిస్కెట్ కలర్ డీస్ తోటే గీస్తాను కనబడాలని. ఇది ఏం లేదు, ఒక వాష్లో వెళ్ళిపోయిద్ది. మట్టి డీసులు ఇవి. 450 సీరియల్ నెంబరు. ఇప్పుడు ఇది మనం ఆది చొక్కాతోటి కటింగ్ చేస్తున్నాం. ఆది చొక్కా షర్టు పొడవు 29, పైన మనకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా మనం ఇక్కడే తీసుకోవాలి. 29.5, 29.5. ఇప్పుడు మనం 16.5 పొట్ట భాగం మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ సంక డౌన్ చేయాలి. ఈయనకి ఛాతీ లేదు కాబట్టి షర్టు మనం కొలత తీసుకున్నాం. ఏది ఆది చొక్కాకి కొలత పట్టింది. ఈయనకి బాడీ మెజర్మెంట్స్ లేవు. షర్టు తెచ్చారు, సేమ్ meserment అన్నారు, రెడీమేడ్ షర్ట్ అది. దీనికి నేను సంక కొలిసాను. సంక వచ్చేసి 11.25 వచ్చింది. 11.25. ఈయనకి మనం 9.5 దింపుదాం. 9.5 సంక డౌన్ దింపుదాం. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ డౌన్ చేయాలి. షోల్డర్ డౌన్ చేయాలంటే ఈ 9.5లో నాలుగో భాగం పెట్టుకోవాలి. అయితే ఇది పేపర్ క్లాత్ అన్నమాట. పేపర్ క్లాత్ని మనం కొంచెం పై వైపుకే పెట్టుకోవాలి. పై వైపుకి. ఇది 2.5కు ఒక పాయింట్ తక్కువ వస్తుంది నాలుగో భాగం. కానీ దీనికి నేను రెండే పెడుతున్నా, ఎందుకంటే పేపర్ సాగదు, ఇది సంక సాగదు. అందుకోసం నేను కొంచెం పైకే పెట్టుకుంటున్నా. ఇదంతా మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ 2 అంగుళాలే కాబట్టి మనం షోల్డర్ డౌన్ చేసింది. ఇది మెడకి సరిపోదు. మెడకు వచ్చేసి 2.25. ఇక్కడ కాలర్లో ఐదో భాగం పెట్టుకోవాలి, ఖర్చు వదిలేయాలి. పావు తక్కువ 3, 16 ఉంది, పాయింట్ తక్కువ 3 పెట్టేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 18, ఇది 18, ఇది ఖర్చు. ఇప్పుడు ఈయనకి ఇక్కడ ఛాతీ meserment లేదు కాబట్టి ఈయనకి మనం సైడ్ కొలతలు తీసుకోవడం జరిగింది. షర్ట్కి సైడ్ కొలతలు, సైడ్ కొలత వచ్చేసి 12, ఇది 12, ఒక పావు ఇంచి ఖర్చు చాలు మనకు 12.25.
ఈయనకి ఇక్కడ మధ్యలో 11.5, 11.75 పెట్టుకుందాం, పావు ఇంచు ఎక్కువ. ఇక్కడ కూడా 12, ఇక్కడ 12.25 పెడదాం, పావు ఇంచు ఎక్కువ. ఇప్పుడు ఈయనకి మనం బ్యాక్ కూడా కొలత తీసుకున్నాం. బ్యాక్ వచ్చేసి 22 ఉంది. 22లో సగం ఎంత? 11. ఇక్కడ మనం చూసుకోవాలి 11 అయితే ఎంత వస్తుంది. ఈయనకి 11 ఉంది కాబట్టి మనం అప్పుడు 11.25 పెట్టాలి. చూడండి, ఇది 1 ఇంచ్ బ్యాక్ని తగ్గించాడు రెడీమేడ్ వాడు, 1 ఇంచ్ తక్కువ ఉంది. ఇలా మనం ప్రతిదీ కొలత ప్రకారంగా ఒక నిర్ణయం తీసుకోవాలి, కొలతలు ఎలా వేయాలని. బ్యాక్ కూడా తీసుకోవాలి. ఆది చొక్కా ఉన్నప్పుడు బ్యాక్ కూడా కొలుసుకోవాలి. బ్యాక్ లేకుండా ఫ్రంట్ వరకు తీసుకుంటే ఒక్కొక్కళ్ళు ఫ్రంట్ ఎక్కువ పెట్టి బ్యాక్ తగ్గిస్తారు, ఒక్కొక్కళ్ళు బ్యాక్ ఎక్కువ పెట్టి ఫ్రంట్ తగ్గిస్తారు. అందుకని ఫ్రంట్ ఆది మీద మీరు ఆధారపడవద్దు. ఇక్కడ ఎదరు ఛాతీ వచ్చేసి 9 ఉంది, ఇక్కడ 9.25 పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ షేపుని ఎక్కడైతే సరిపోతుందో స్కేల్ అక్కడ జరిపి జరిపి సెట్ చేసుకోవాలి. ఇది అరంగుళం కాబట్టి సరిపోయింది షేప్ ఇది. ఇప్పుడు ఇక్కడ యాపిల్ కట్టు లైట్గా ఇలా మీడియంగా పెట్టేద్దాం. మనిషి బాగా ఎత్తుకున్నారు, ఇది మీడియంగా. ఇక్కడ పాకెట్ కోసం 8 దింపుదాం. ఈ సంక మార్కింగ్ కంటే పైకి ఉండాలి పాకెట్. 2.25, 5. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసేద్దాం. ఇక్కడ ఘాటు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ సంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుసుకుందాం. 11.25 ఉంది ఆది చొక్కాకి 11.25. ఇక్కడ ఈయనకి పావు తక్కువ 4 వెడల్పు పెడదాం షోల్డర్, అంటే పాయింట్ తక్కువ 2 సెంటరు. ఇక్కడ ఖర్చు వదిలేద్దాం. ఇక్కడ దీనికి ఖర్చు కూడా వదిలేద్దాం. ఇదిగోండి 11.25 వచ్చింది. కానీ ఈయనకి ఇంకొక పావు ఇంచి పెంచుదాం, ఇంకొక పావు ఇంచి 11.5 పెడదాం.
అంటే అది తయారు షర్ట్ కదా వచ్చింది. ఇది 11.5. మనం ఇప్పుడు కటింగ్లో పెడదాం. ఇక్కడ చేతుల్ని తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ దీనికి మనం 11.75 వచ్చేలాగా దీన్ని కట్ చేద్దాం. 11.75, దీన్ని 11.35 వచ్చేలాగా పెట్టేస్తే మనకది 11.5 వచ్చిద్ది. 11.5 తయారైద్ది. 11.35 కావాలి, 11.35. ఇలా మనము ప్రతిదాన్ని ఒక బాడీని మనం అర్థం చేసుకోవాలి. కొలతలు, బాడీల్ని ఎవరికి ఎంత పెట్టాలి, ఏది ఎంత ఉండాలనేది మనం ముందుగానే కొన్ని లెక్కలు వేసుకోవాలి. షర్టు ఈ చేయి పొడవు వచ్చేసి 26, ఇది 26 ఇక్కడ పెట్టేశాను. ఇది ఖర్చు వెళ్ళిపోయింది. నేను ఇక్కడ లోడింగ్ చేస్తా కాబట్టి ఎక్కువ పెట్టుకున్నా. ఇది 26. ఇక్కడ నేను వేసేది 2.25 కప్స్, ఇది 2.25 కప్స్. ఇక్కడ దీని ఖర్చు కప్స్ తగిలిస్తే మనకి ఇక్కడికి తయారవుతుంది. ముందుగా ఇది స్ట్రైట్ మార్కింగ్. ఇది కొంచెం లైట్ క్రాస్ వేసా. మీరు ఎల్ బెండ్ స్కేల్ వాడాలి ఇలాంటి వాటికి. నాకు అర్థమవుతుంది కాబట్టి నేను వేస్తున్నా, ఎల్ బెండ్ లేకుండా ఎల్ బెండ్ వాడాలి. ఇక్కడ ఒక పావు ఇంచి ఇలా షేప్ ఇవ్వాలి. ఇక్కడ కప్స్ వచ్చేసి ఈయనకి 10 పెడదాం. ఇది 5 సెంటరు. ఒక 1 ఇంచి ఎక్కువ పెట్టుకుందాం. సైడ్లో లోడింగ్కి ఒక సింగిల్ ఫిల్టర్ వేద్దాం, సరిపోయిద్ది. ఇప్పుడు ఇక్కడ మనం ఛాతీ లేదు కాబట్టి meserment ఇక్కడ మనం ఒక 5 అంగుళాలని డౌన్ చేద్దాం. దీనికి 5 అంగుళాలు డౌన్ చేద్దాం. కండకాడ లూజ్ వచ్చేసి 16.5, ఇది 16.5, ఇది ఖర్చు.
ఇప్పుడు మనం ఇక్కడ గుంట కొడదాం. గుంట కొట్టడానికి ఈ కొలతల్ని తీసుకోవడం చాలా మంచిది. ఇది మీరు ఇలా తీసుకోవడం మంచిది. సెంటర్ ఇది ఎంత వచ్చింది? 2.25 వచ్చింది. 2.25. ఇక్కడ కూడా 2.25 చూడండి, 2.25. ఇక్కడ ఒక 1 ఇంచు గుంట కొడదాం లోపలికి, పేపర్ క్లాత్ కాబట్టి. ఇక్కడ పాయింట్ తక్కువ 2 సెంటర్ షోల్డర్లో ఎంత వస్తే అంత సగం. ఇక్కడ ఇంచున్నర నుంచి మనం షేప్ డౌన్ చేయాలి. ఇంచున్నర నుంచే షేప్ని వాల్చాలి. ఇలా ఇలా షేప్ తీసుకుంటే చేతులు మెలిక తిరగవు, చేతులు మెలిక తిరగవు. ఈ ఘాటు పెట్టుకోండి. ఇది పెట్టడం వల్ల ఇది ఫ్రంట్ హ్యాండ్ అని బాగా అర్థమైంది. కుట్టేటప్పుడు మిస్టేక్ జరగదు, అసలు తేడా పడము. ఘాటు పెట్టుకోండి, ఫ్రంట్ వైపు ఘాటు పెట్టుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ని కూడా లైట్గా సరి చేసుకుందాం. వెనక జిల్లాలు కూడా ఉండవు. ఇక్కడ రెండు జాయింట్లు సమానంగా ఉండాలి. కుట్టేటప్పుడు కూడా రెండు జాయింట్లు కరెక్ట్ కుట్టాలి, తగిలిచ్చి సమానంగా. హెచ్చు తగ్గుళ్ళు ఉండకూడదు. చెయ్యి మెలి తిరిగిద్ది. కుట్టేటప్పుడు చెయ్యి ఇలా వచ్చినా తేడా వస్తుంది, ఇలా వచ్చినా తేడా వస్తుంది. అందుకని కుట్టేవాళ్ళు రెండు చేతులు బ్యాలెన్స్గా చక్కగా ఇలా కుట్టాలి. ఇలా ఉంటేనే చెయ్యి ఇలా ఉంటుంది. కుట్టేటప్పుడు తేడా కుడితే చెయ్యి కూడా మెలికి తిరిగిద్ది. ఇలా చక్కగా నీట్గా తీసుకోవాలి. ఇప్పుడు మనం చాక్ పట్టి ఓపెన్ పెడదాం. దీనికి 5.5 ఓపెన్ ఉంటే సరిపోతుంది. 5.5 పెట్టుకోవచ్చు. చెయ్యి కొంచెం పొడవే ఉంది కాబట్టి 5.5. నాకన్నీ కంటి చూపుతోనే అర్థమవుతుంది. చూడండి, యాజ్ it is 5.5. నేను బాగా చేసి చేసి కటింగ్ చేసి చేసి నాకు ఎక్కడ దాకా వస్తుంది ఒక పాయింట్ అటు ఇటుగా నేను కట్ చేసేస్తా. ఎందుకు మనకు ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మనకి ఇలా అర్థమవుతూ ఉంటాయి. ఇక్కడ బ్యాక్ని తీసుకుందాం. ఇంకా ఇక్కడ బ్యాక్ని తీసుకుందాం. బ్యాక్ ఎంత రావాలి మనకు? ఈయన బ్యాక్ వచ్చేసి 22 ఉంది తయారు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఈయనకి 22లో సగం వచ్చేసి 11, 11.25 బ్యాక్ని పెట్టాలి. 11.25, పావు ఇంచు ఖర్చు కోసము 11 తయారవుతుంది. 11 11 22.
మనం ఎట్ట వేసుకోవాలి? ఇక్కడ నుంచి వేసుకోవాలి. ఇక్కడ 11.25 మనకి ఇది మార్కింగ్. ఇక్కడ ఎంత తగ్గిందో బారుకి మనం అంతే తగ్గియాలి. 1 ఇంచి బ్యాక్ ఫ్రంట్ కంటే 1 ఇంచి తక్కువ ఉంది, బ్యాక్ 1 ఇంచి తక్కువ ఉంది. ఇక్కడ సెంటర్లో కలవు, సెంటర్లోనే మనం జాగ్రత్తగా కలుపుకోవాల్సింది సెంటర్లో. ఇప్పుడు కింద మనం ఒక హాఫ్ ఇంచ్ పొడవు తగ్గించేద్దాం. ఒక హాఫ్ ఇంచి పొడవు తగ్గించి కటింగ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పొడవులో నుంచి ఇప్పుడు మనం ఏదైతే ఫ్రంట్ పొడవు ఉందో మార్కింగ్, ఇది ఫ్రంట్ పొడవు, ఇక్కడ నుంచి ఇంచున్నర డౌన్ చేద్దాం. మనకి ఇది కాదు సెంటర్, ఇక్కడ వచ్చింది సెంటర్, సెంటర్ ఇక్కడ వచ్చింది. ఇది మనిషికి సెంటర్ పాయింట్ ఇక్కడ ఉంటుంది, ఇది కాదు సెంటర్ ఇక్కడ ఉంటుంది. మనం షోల్డర్ బాడీని meserment ని బట్టి షోల్డర్ పెట్టాం, కానీ ఈయనకి అలా పెట్టాం. ఇప్పుడు ఈయనకి వచ్చేసి మనం ఒక ఉజ్జాయింపుగా మీడియంగా ఈ సైజుల్ని బట్టి పెట్టేద్దాం. ఇక్కడ ఇంచున్నర డౌన్ చేసాం. ఈ ఇంచున్నర అనేది ఇంకా నిలకడన్నమాట. ఇంచున్నర షోల్డర్ వచ్చేసి 18, ఇది ఖర్చు. ఈయనకి ఇక్కడ స్ట్రైట్గానే పెట్టేద్దాం, ఇది మీడియంగా ఉంటుంది. మనం క్లాతుల్ని గమనించాలి, ముందు క్లాతుల్ని అర్థం చేసుకోవాలి. ఏ క్లాత్ని ఎలా పెట్టాలి, క్లాత్ తేడా ఎక్కడొచ్చిద్ది అనేవి మనం గమనిస్తూ ఉండాలి. అవన్నీ మనకు అర్థం అవ్వాలంటే మనం చేసే కొద్దీ ఎక్స్పీరియన్స్ తోటి అర్థమవుతూ ఉంటాయి. చెప్పేవాళ్ళు కూడా ఉండాలండి, చెప్పకుండా ఏది రాదు, చెప్పేవాళ్ళు ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మనం రెండు సంకల్ని ఇలా చూసుకుందాం, ఏ సంఖ పెరిగింది, ఏ సంఖ తగ్గింది, రెండు సమానంగా ఉండవు. ఫ్రంట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్కువైంది, ఫ్రంట్ హాఫ్ ఇంచ్ పెరిగింది, బ్యాక్ తగ్గింది. ఇక్కడ మనం షోల్డర్ తీసుకుందాం. మీరందరు ఇబ్బంది పడుతుంది ఈ షోల్డర్లోనే. ఈ షోల్డర్కి ఒక లెక్క అనేది ఉందన్న విషయం కూడా మీకు తెలియట్లేదు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, చాలామంది నా వీడియోలు చూసిన వాళ్ళు అర్థం చేసుకున్నారు, మార్చుకున్నారు, ఫోన్లు చేసి చాలా సంతోషం మాస్టర్ గారు, మీరు చెప్పినటువంటి టెక్నిక్ తోటి మేము చాలా బ్రహ్మాండంగా సెట్ చేయగలుగుతున్నామని కాల్స్ చేసి వాళ్ళ సంతోషాన్ని నాతో పంచుకుంటున్నారు. చాలా సంతోషం. నేను కోరుకున్నది కూడా అదే, నలుగురికి నా పని నలుగురు కాడికి చేరితే అదే నాకు సంతోషం అనుకున్నా.
ఇది వచ్చేసి కింద ఖర్చు. ఇప్పుడు ఈయనకి మనం ఈ ఛాతీ meserment లేదు మన కాడ, ఇది ఛాతీ meserment లేదు కాబట్టి ఈ సైజుకి వచ్చేసి 5.75 పెట్టేద్దాం. టోటల్గా 5.75 పెట్టేద్దాం. ఇక్కడ 5.75 పెడితే ఇక్కడ 3.75 పెడదాం, 2 అంగుళాలు డౌన్ చేద్దాం. షోల్డర్ వచ్చేసి 18 పొడవు, ఇది ఖర్చు కోసం. ఇక్కడ కూడా అలాగే పెట్టుకోండి 18, ఇది ఖర్చు కోసం. ఇక్కడ ఒక పాయింట్ బయటికి రావాలి, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ని గనక మనం ఇలా షేప్ ఇవ్వకపోతే కూర్చోదు. చెయ్యి రౌండ్ వచ్చింది కదా మనకి, చెయ్యి ఇక్కడ రౌండ్ వచ్చింది, ఇది కూర్చోదు. ఇక్కడ ఈ రౌండ్ ఇక్కడ సెట్ అవ్వాలి. ఘాటు మనకి ఇక్కడ వస్తుంది, ఈ ఘాటు, ఇది ఘాటు. ఈ ఘాటు ఇక్కడ వచ్చినప్పుడు ఈ రౌండ్ మనకి షేపు ఇలా కలవాలి. ఇలా షేప్ని ఆ క్రాస్ అనేది ఇవ్వకపోతే షోల్డర్ని ఇక్కడ కూర్చోదు, అది అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్రంట్లో పాయింట్ తక్కువ 3 పెట్టాము, ఇక్కడ 3 అంగుళాలు పెట్టేద్దాం. ఇక్కడ ఇది మార్కింగ్. పొట్ట ఉన్న వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఎత్తు పెంచుకోవాలి. ఇదే సైజు పొట్ట ఉంది అనుకుంటే, దీనికి లేదులేండి, ఫ్రంట్లో మనకు షేప్ ఎక్కువ వచ్చింది. ఇదే meserment మీద పొట్ట ఉంటే మీరు షోల్డర్ని ఇలా ఎత్తు పెంచుకోవాలి, ఒక పావు ఇంచు ఎత్తు పెంచుకోవాలి. ఇలా వచ్చింది షోల్డర్. ఇప్పుడు దీనికైతే ఇది, దీనికైతే ఇది. పొట్ట ఉన్న వారి కోసమైతే ఇది వచ్చింది. పొట్ట ఉన్నప్పుడు ఇక్కడ ఎత్తుని పెంచాలి, అప్పుడు షోల్డర్ ముందుకి ఈ గుంట అనేది ఎక్కువ తెగి షర్టు ముందుకి దిగిద్ది లాక్కోకుండా. మనకు కావాల్సింది ఇది. ఇది ఇలా షేప్ ఇవ్వాలి, రౌండ్ షేప్. ఇప్పుడు మనం దీనికి హాఫ్ ఇంచి బ్యాక్ తగ్గింది, ఫ్రంట్ సంక పెరిగింది, దానికి మనం ఇక్కడ కవర్ చేయాలి. సెంటర్ రాదు షోల్డర్ ఎప్పుడు, ఇది సెంటర్, సెంటర్ రాదు షోల్డర్ ఎప్పుడు సెంటర్ రాదు, ఎందుకంటే ఫ్రంట్ సంకల్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, ఇది మార్కింగ్ ఇక్కడికి వచ్చింది, దీనికి ఇంకొక పావు ఇంచు ఇక్కడ ఖర్చు కావాలి. ఇలా మార్కింగ్ చేస్తాను, మీకు అర్థమైద్ది. ఇది ఇక్కడ ఇది. ఇప్పుడు మనం దీనికి బ్యాలెన్స్గా గుంట కొట్టాలి. ఇది బ్యాలెన్స్ అన్నమాట. ఈ బ్యాలెన్స్ మిస్ అయితే మీకు షోల్డర్ మీద జిల్లాలు రావడము, చక్కగా కూర్చోకపోవడము జరుగుతూ ఉంటాయి. గుంట అనేది చాలా బ్యాలెన్స్గా ఉండాలి. ఇప్పుడు ఇది సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి.
సెట్ అవుతుందా లేదా అనేది ఇలా చూసుకోవాలి. ఇది సెట్ అయింది, బ్రహ్మాండంగా సెట్ అయింది. మీకు ఇక్కడ నల్ల ముక్క పెట్టి చూపిస్తా. సెట్ అయ్యేపాటికి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. చూడండి, రెండు వైపులా కలిసింది, ఇటు కలిసింది, ఇక్కడ కలిసింది. ఇది లెక్క. ఇది ఈ ఘాటు పెట్టింది సెంటర్ పాయింట్ ఇది. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది ఆది చొక్కాతోటి షర్ట్ కటింగ్ చేసే విధానం ఇది. మనం ప్రతి ఒక్క కొలత కరెక్ట్గా అర్థం చేసుకొని, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు కూడా ఉంటాయి మనం సొంతంగా మార్చాల్సినవి, అవి కూడా మనం మారుస్తూ ఉండాలి. Thank you.